Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుడి దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే బాబా గారి అద్భుతం అండి. బాబా అంటేనే అద్భుతం అంతే కదా. బాబా భక్తులైన ప్రతి ఒక్కరికి మనకు తెలుసు ఆ సంగతి. ఎందువల్లంటే ఆయన సచ్చరిత్ర చదివినా, ఏదైనా హారతలు పాడుకున్నా, ఏదైనా సరే మనం ఆయన సహస్రనామావళి చ సారీ అష్టోత్తరనామావళి చదివినా, ఏదైనా సరే ఆయన చాలీసా చదివినా సరే మనకు ఏదో ఒక రూపంలో ఆయన దర్శన భాగ్యం అనేది కల్పిస్తారు. మనం మనస్ఫూర్తిగా ఆయన వేడుకొని మనం ఆయన పారాయణం చేయాలే కానీ తప్పకుండా ఆయన దర్శన భాగ్యం అనేది కల్పిస్తారండి. అలాంటి ఒక భక్తురాలికి దర్శన భాగ్యం కల్పించిన ఒక దృశ్యం అనేది, ఒక మిరాకిల్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. అంటే బాబా గారి భక్తులైన ప్రతి ఒక్కరికి బాబా లీలలు వినాలని, ఆయన మిరాకిల్స్ వినాలని చెప్పి చాలా ఆతృతగా మనం ఉంటాం, తెలుసుకోవాలని ఒక ఉత్సాహంతో ఇష్టం అన్నమాట. అంటే అది మన సాయినాథుడి మీద ఇష్టాన్ని తెలపడం అనేది కూడా అది ఆతృతగా ఉంటాం. అలాంటి ఒక అద్భుతమైన మిరాకిల్ అని చెప్పుకోవచ్చండి. నార్మల్గా ఒక అమ్మాయి, తన మా అమ్మాయి వచ్చి బాబా డివోటీ. తను ఏమైందంటే ఒక హారతి హారతి సమయంలో, బాబా గుళ్ళో హారతి సమయంలో కళ్ళు మూసుకొని హారతి అనేది పాడుకుంటూ ఉందన్నమాట. పాడుకుంటూ ఉండేటప్పుడు అంటే హారతి గుడిలో చదువుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఏంటంటే ఈ అమ్మాయి కళ్ళు మూసుకొని హారతి చదువుకుంటూ ఉంది, చెప్పుకుంటూ ఉంది. అప్పుడు కళ్ళల్లో అమ్మాయికి మెదిలేది ఎట్టుందంటే బాబా గారు తన ఇంట్లోకి వచ్చినట్టు, తన స్వ స్వయంగా బాబా గారు ఇంట్లోకి వచ్చినట్టు ఒక దృశ్యం అనేది తన కళ్ళల్లో కనిపించిందంట. తన కళ్ళల్లో కనిపించినప్పుడు తను ఉలిక్కిపడి లేచి చూసేసరికి అది అమ్మాయి మేల్కొనే ఉంది, బాబా హారతి చదువుతూనే ఉంది. కానీ ఆ సన్ ఆ సన్నివేశం అనేది కళ్ళల్లో కొట్టొచ్చినట్టు అట్లాగే కనిపించిందంట. అంటే బాబా మా ఇంటికి తప్పకుండా వస్తాడు అని చెప్పే నమ్మకంతో ఆమె ప్రతిరోజు కూడా బాబాకి దండం పెట్టుకుంటూ ఎప్పుడు వస్తావు బాబా, ఎప్పుడు వస్తావు బాబా అని చెప్పి ఆతృతగా అనేది ఎదురు చూస్తూ ఉందన్నమాట. అలా ఎదురు చూసే సమయంలో ఒక రోజు, ఒక గురువారం రోజు బాబా టెంపుల్కి వెళ్ళి సాయిని దర్శించుకొని ఇంటికి వచ్చింది. ఇంటి లోపలికి పోకుండా వాకిట్లో ఉండేటప్పుడే ఒక కాషాయం కొంచెం పొట్టిగా ఒక వ్యక్తి, ముసలాయన, ఒక పెద్ద ఆయన అనమాట, వయసు అయిన వయసు మీద పడిన వ్యక్తి, ఏందే జోలి, ఒక జోలి, కాషాయ జోలి తగిలించుకొని, కాషాయ రంగులో తను తలపాగా చుట్టుకొని, కాషాయ బట్టలు వేసుకొని తన ఇంట్లోకి పోవడం అని చెప్పి చూసిందనమాట. అంటే తన బయటే ఉంది, లోపలికి రాలా. బయట నుంచి వస్తూ ఉండగానే ఆ దృశ్యం అనేది కనిపించింది. సాక్షాత్తు సాయినాథుడే అనుకోవచ్చు. అంత తత్రూపంగా బాబా ఆ హైటు, ఆయన కాషాయ వస్త్రాలు, ఆ జోలి అంతా సాయినాథుడే అని చెప్పి క్లియర్గా తెలుస్తుంది. ఈ అమ్మాయికి ఆశ్చర్యం అయిపోయిందంట, ఎవరు వెళ్తున్నారు అని చెప్పి చూస్తూనే ఉంటే అక్కడ అమ్మాయి గ్రిల్, వాళ్ళ వాకిటికి గ్రిల్ ఉన్నాయంట, ఆ గ్రిల్ కూడా తీయలేదు, కానీ లోపలికి వెళ్ళిపోయాడనమాట. గబగబా దగ్గరికి ఇంకా గ్రిల్ తీద్దామని గ్రిల్ దగ్గరికి వెళ్ళేసరికి ఆ సాయినాథుడు ఏంటంటే ఇంట్లో నుంచి అంటే బయట నుంచి లోపలికి వచ్చాడు. నేరుగా అక్కడ ఒక కృష్ణుడి బొమ్మ ఉంటే ఆ కృష్ణుడి బొమ్మలోకి వెళ్ళిపోయారంటండి. అస్సలు ఆ అమ్మాయికి పట్టలేని సంతోషం. అంటే ఆ రోజు ఒక దృశ్యం అనేది కనిపించింది, అది కొట్ట కొట్టొచ్చినట్టు నా ఇంట్లోకి బాబా వచ్చారు, కృష్ణుడి రూపంలో దూరారు అన్నప్పుడు ఇంకా అక్కడ వాళ్ళ ఇంట్లో స్థిరంగా ఉన్నారనే కదా. తనకు అంతు లేని సంతోషంతో ఆ మిరాకిల్ అనేది, అబ్బా ఎంత అద్భుతం చూపించేసావా నా బాబా, నాకు నాకు ఇంతకంటే అసలు అదృష్టం ఇంకేముంది, సాక్షాత్ నిన్ను చూశాను అని చెప్పి అమ్మాయి అయితే చాలా సంతోషపడిందంటండి. నిజంగా ఇంకా అమ్మాయికి ఇంకేం కావాలి, తన జన్మ ధన్యమైపోయినట్టే అని అయితే నాకు అనిపించింది. తను ఏంటంటే ఇంకా అంత భక్తి ఆ బాబా మీద వస్తారు తప్పకుండా వచ్చే తీరుతాడని బలంగా నమ్మిందనమాట. ఆ నమ్మకాన్ని బాబా గెలిపించారని చెప్పి నేనైతే చెప్తాను. ఎందువల్లంటే మన సందేశాలలో బాబా గారి సందేశాలలో మనం చెప్పే విషయాల్లో అన్నిట్లో సాయినాథుడు ఏం చెప్తాడు, మామూలుగా షిరిడీలో ఉండేటప్పుడుగా నమ్మకం, శ్రద్ధ, సబూరి, నమ్మకం, ఓపిక, ఈ రెండు ఆయుధాలను నువ్వు పట్టుకున్నావంటే ఏదైనా గెలుస్తావు అని బాబా చెప్పాడు కదా. అదే నమ్మకాన్ని తను గట్టిగా నమ్మింది. సాక్షాత్ సాయినాథుడు వాళ్ళ ఇంటికి వచ్చాడు. అంతకంటే ఇంకేం కావాలండి, ఒక సాయి భక్తురాలకి ఇంకేం కావాలి. అది ఒక మంచి, నాకు కూడా చాలా బాగా అనిపించింది. సూపర్, నువ్వు ఎంత అదృష్టం ఉండాలి ఉండరు అని చెప్పి అయితే చెప్పాను అనమాట. ఇట్లాగా బాబా గారిని నమ్మాలి కానీ ఓపికతో ఆయన్ని ఎదురు చూ ఆయన కోసం ఎదురు చూడాలి కానీ తప్పకుండా ఆయన ఏదో ఒక రూపంలో మనకు దర్శనమిస్తాడు, మిరాకిల్ అద్భుతం కల్పిస్తాడు. మనకి ఏమీ లేదు అన్న వాళ్ళని కూడా అలా పైకి లేపేసి మంచి భవిష్యత్ అనేది కూడా ఇస్తారన్నమాట. తప్పకుండా మన కామెంట్స్లో చాలామంది మాకు రిజల్ట్ వస్తున్నాయక్క, ప్రేయర్ చేయండి, తప్పకుండా మాకు పాజిటివ్గా రిజల్ట్ కావాలని చెప్పి చాలామంది కోరుతున్నారు. నిజంగా బాబా మీద బా నమ్మకంతో ఉండండి, మీకు మీరు కోరుకున్న మంచి రిజల్ట్ అనేది వస్తుంది. తప్పకుండా మీకు మంచి సీట్ అనేది వస్తుంది. జాబ్ ఎదురు చూసే వాళ్ళు కూడా ఈ జాబ్ రాలేదంటే మరొకటి ప్రయత్నించినప్పుడు దీనికంటే మంచి శాలరీతో మంచి జాబ్ వస్తుంది అని చెప్పే నమ్మకంతో ఉండండి, ఖచ్చితంగా అలాగే జరుగుతుంది. సో సాయి భక్తులందరికీ ఈ యొక్క మిరాకిల్ ఒక అద్భుతంగా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.